ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు భారీగా ఆస్తి, ప్రాణనష్టం వాటిల్లుతుంది. అలాంటి పరిస్థితుల్లో విపత్తులను ఎదుర్కొనేందుకు నిజామాబాద్ జిల్లాలో ఆపదమిత్ర వాలంటీర్లు సిద్ధమవుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల తరహాలోనే ఆపదమిత్రగా ఎంపికైన వారికి శిక్షణ కార్యక్రమం కొనసాగుతోంది. శిక్షణ పూర్తి చేసుకున్న వారంతా కీలక సమయాల్లో సహాయక చర్యల్లో పాల్గొని బాధితులకు భరోసా ఇవ్వనున్నారు.
విపత్తులు సంభవించిన సమయాల్లో తక్షణమే స్పందించేందుకు నిజామాబాద్ జిల్లాలో ఆపదమిత్ర దళం తయారవుతోంది. ఈ ఆపదమిత్ర వాలంటీర్లకు జిల్లా కేంద్రంలోని వ్యాగ్ భవనంలో శిక్షణ ఇస్తున్నారు. దాదాపు 300 మంది యువతీ యువకులు కమ్యూనిటీ వాలంటీర్లుగా శిక్షణ తీసుకుంటున్నారు. వారికి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, రెవెన్యూ, మత్స్యశాఖ విభాగాలకు చెందిన నిపుణులు పలు అంశాల్లో తర్ఫీదు ఇస్తున్నారు.
ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ వాళ్ళున్న ప్లేస్ నుంచి సిచ్యువేషన్ లోకి రావడానికి సమయం పడుతుంది కాబట్టి మన ప్రాంతాల్లో ఉండే మన గ్రామస్తుల్నే ఒక వాలంటీర్స్ గా తీర్చిదిద్ది ప్రమాదం అనుకోకుండా జరిగినటువంటి వరద ప్రమాదాలు కానీ అగ్ని ప్రమాదాలు కానీ ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎదుర్కొనే విధంగా 12 రోజులు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, ఎవరైతే వినగలుగుతారు, ఎవరైతే చదువుకున్నారో దాంట్లో బెస్ట్ పర్సన్ ని సెలెక్ట్ చేసి వాళ్ళ డిపార్ట్మెంట్స్ మా దగ్గరికి పంపడం జరిగింది.
మహిళలు ఏ రంగంలో కూడా తక్కువ కాదని నిరూపిస్తున్నారు. సో ఇంతకు ముందు వీళ్ళు ఫైర్ డిపార్ట్మెంట్, ఫైర్ యాక్సిడెంట్స్ ఎలా ఎదుర్కోవాలి అండ్ రోడ్ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయి, ఆ టైంలో ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇంకా ఇతర ఇతర న్యాచురల్ డిజాస్టర్ కి రెస్క్యూ టెక్నిక్స్ ఎలా ఉంటాయి, వీళ్ళు సేఫ్టీగా ఉంటూ మిగతా వారిని ఎలా సేవ్ చేయాలి, అంబులెన్స్ దాకా ఎలా తీసుకెళ్ళాలి, ఈ రెస్క్యూ టెక్నిక్స్ నేర్చుకుంటున్నారు, చక్కగా చేస్తున్నారు కూడా.
ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆస్తి, ప్రాణనష్టం తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆపదమిత్ర పథకం తీసుకువచ్చింది. వరద ముంపునకు గురయ్యే జిల్లాల్లో కమ్యూనిటీ వాలంటీర్లుగా అదే జిల్లాకు చెందిన యువతీ యువకులను ఎంపిక చేసి శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. అందులో భాగంగానే నిజామాబాద్లో 300 మంది వాలంటీర్లకు శిక్షణ ఇస్తున్నారు. తర్ఫీదు పొందుతున్న వారికి 12 రోజుల పాటు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించారు. వైపరీత్యాల నుంచి ప్రజలను రక్షించి ప్రమాద తీవ్రతను ఏ విధంగా తగ్గించాలనే అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. శిక్షణలో మాస్టర్ ట్రైనర్స్ అన్ని అంశాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నారని ఆపదమిత్ర వాలంటీర్లు చెబుతున్నారు.
ట్రైనింగ్ ఏ విధంగా అంటే గ్యాస్ సంబంధించిన కావచ్చు, ఫాస్టాగ్ సంబంధించిన కావచ్చు, సిపిఆర్ సంబంధించిన కావచ్చు. గతంలో మనము ప్రజలని సమాజంలో ఏం జరుగుతుంది, ప్రజలను ఎట్లా కాపాడాలని, ఆ వ్యక్తులు ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే కాపాడేందుకు ఇది ఒక మనకు చివరి పెద్ద అవకాశము. ఈ అవకాశాన్ని మేము అందరం యూజ్ చేసుకుంటున్నాము.
ఒక ప్రమాదం జరిగినప్పుడు మనం ఎట్లా వాళ్ళను కాపాడాలి, ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడైనా కావచ్చు, వరదలు వచ్చినప్పుడైనా కావచ్చు, ఇంకా అగ్ని ప్రమాదం జరిగినప్పుడైనా కావచ్చు, అలాంటి ప్రమాదం జరిగినప్పుడు మాకు ఎటు తోయని స్థితిలో ఉన్నప్పుడు నెక్స్ట్ సమాజంలో ఎట్లా కాపాడాలి ఒక ప్రమాదం వచ్చినప్పుడు అనే ధైర్యాన్ని మాకు ట్రైనర్గా మేము ట్రైనింగ్ తీసుకున్నాం సార్.
మేము ఇక్కడ చాలా విషయాలు నేర్చుకుంటున్నాము. అంటే ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ముందుగా అంబులెన్స్ సర్వీసెస్ కానీ ఫైర్ సిబ్బంది కానీ ఎవరు ఫస్ట్ గా రాలేరు. మేము విలేజ్ లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముందు ఉంటాం కాబట్టి అంబులెన్స్ సర్వీసెస్ వచ్చేలోపు మేము ఖచ్చితంగా ఎంతో కొంత సాయం మాత్రం చేయగలుగుతాము.
ట్రైనింగ్లో ఎట్లా ఉంటుందో, సార్ వాళ్ళు ఎట్లా ఉంటారు, మనతో ఎట్లా ట్రీట్ చేస్తారు అని భయపడ్డాను బాగా. చాలా హ్యాపీగా ఉంది సార్, బాగా నేర్పిస్తున్నారు సార్ వాళ్ళు.
కానీ ఈ ట్రైనింగ్ వచ్చిన తర్వాత నేను చాలా మందికి హెల్ప్ చేయొచ్చు అని అనిపించింది. నేను డైలీ 200 కిలోమీటర్స్ జర్నీ చేస్తున్నా. ఆ జర్నీలో నేను చాలా చూస్తున్నాను. ఆ ఇబ్బందిలో నేను చాలా హెల్ప్గా పనిచేస్తాను అనుకుంటున్నా.
రెస్క్యూ బోట్ను ఎలా నడపాలి, రెస్క్యూ రోప్ను ఎలా వినియోగించాలి అనే దానిపై నోబెల్ లైఫ్ సేవింగ్ సొసైటీ వారితో శిక్షణ ఇప్పిస్తున్నారు. తొలి విడత శిక్షణ పూర్తి చేసుకున్న ఆపదమిత్ర కార్యకర్తలకు గుర్తింపు కార్డుతో పాటు ధృవీకరణ పత్రాలు అందించారు. రెండో దశ శిక్షణలో బీమా సదుపాయాన్ని వర్తింపజేస్తామని, ఆ తర్వాత ప్రకృతి విపత్తులను ఎదుర్కొనే పరికరాలను అందిస్తామని అధికారులు తెలిపారు.
నార్త్లో ఇప్పుడు హిమాలయాస్ దగ్గర ఎక్కడైతే ఎక్కువగా ప్రమాదాలు జరుగుతాయో అక్కడ కొన్ని జిల్లాల్లో ఇది ఇనీషియల్గా మనకి పైలట్ బేసిస్లో చేశారు. అక్కడ మంచి ఫలితాలు వచ్చాయి. త్రూఅవుట్ కంట్రీ కూడా 1 lakh ఆపద మిత్రాస్ని మనము చేర్చుకుందాము. సో that అన్ని జిల్లాల్లో కూడా ఆ జిల్లాలో సక్సెస్ అయింది కాబట్టి సో అన్ని జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు మన జిల్లాలో కూడా 350 మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. మనకి ఇది initial first phase training. So second phase లో మీకు ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది.
రెగ్యులర్గా మన సిబ్బంది కొరత అనేది ఉంటుంది కాబట్టి మనం వాలంటీర్ని ట్రైన్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రోగ్రామ్ ఆపద మిత్ర. దీంట్లో ప్రతి డిజాస్టర్ అంటే ఓన్లీ ఫైర్ అనే కాదు, వరదలు, భూకంపాలు, బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు ఏ విధంగా రెస్క్యూ చేయడం, అదే అవన్నీ ప్రాక్టికల్గా చూపించడం జరుగుతూ ఉంది. మెంబర్స్కి మన జిల్లా తరఫున ఎంపిక చేసి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
శిక్షణ పూర్తి చేసుకున్న వారంతా కీలక సమయాల్లో సహాయక చర్యల్లో పాల్గొని బాధితులకు భరోసా ఇవ్వనున్నారు.